ఓటమ్మ ఓటమ్మ ఓటమ్మా నిన్ను ఎట్ల చేసేనో చూడమ్మా, ఓటమ్మ ఓటమ్మ ఓటమ్మా నిన్ను ఎట్ల చేసేనో చూడమ్మా. మత్తులో ముంచేసినారమ్మా, నోట్ల కట్టలకు బలి చేసినారమ్మా. మత్తులో ముంచేసినారమ్మా, నోట్ల కట్టలకు బలి చేసినారమ్మా. కులమతాల పేరుతో ఓటమ్మా నిన్ను వేలం వేస్తుండ్రు చూడమ్మా. దేవుండ్ల పేరెట్టి ఓటమ్మా జోలే వట్టే అడుగుతుండ్రు ఏందమ్మా. హామీలు ముందెట్టి ఓటమ్మా మోకరిల్లి మొక్కుతుండ్రు ఓయమ్మా. నమ్మి ఓట్లు వేస్తే ఓటమ్మా గుంట నక్కలయ్యి పాయే గాదమ్మా. ఆలోచన పదునెట్టి ఓయమ్మా ఆయుధంగా ఓటు పట్టి పదవమ్మా. ఐదేండ్ల భవిష్యత్తు నీదమ్మా, దోపిడి శక్తుల్ని కూల్చరావమ్మా. ఓటు విలువ తెలుసుకోవమ్మా, భవిష్యత్తు బాటలెయ్యరావమ్మా. ఓటు విలువ తెలుసుకోవమ్మా, భవిష్యత్తు బాటలెయ్యరావమ్మా. ఓటమ్మ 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 నీకు విలువ గట్ట నీకు ఓయమ్మా. ఓటమ్మ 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 నీకు విలువ గట్ట నీకు మాయమ్మా.